Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న AMB mall దగ్గర మనకు 100 ఫీట్ రోడ్కి కనెక్టివిటీ తోటి డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది మన బొటానికల్ గార్డెన్ మనకు ల్యాండ్ మార్క్ తోటి AMB mall back side మనకు 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. 8.9 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో ఈ కమ్యూనిటీని డెవలప్ చేశారు. ఇందులో టోటల్ 5 టవర్స్ ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+24 floors తోటి ఈ ప్రాజెక్ట్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో కొన్ని టవర్స్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్నాయి, కొన్ని టవర్స్ వచ్చేసి అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నాయండి. అండ్ ఓవరాల్ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 75% ఓపెన్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. కమ్యూనిటీకి సంబంధించి 62,000 స్క్వేర్ ఫీట్లో మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేటివి అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో 3 BHK flat starting size వచ్చేసి 1840 స్క్వేర్ ఫీట్ నుంచి 2290 స్క్వేర్ ఫీట్ సైజ్లో మనకు 3 BHK flats అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. ఫేసింగ్ వైజ్గా చూసుకుంటే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది 3 BHK flat, west facing main entrance, model flat అండి. ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. 3 BHK flat sizes అనేటివి మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తానండి. 1840 స్క్వేర్ ఫీట్ అండి, 1855 square feet, 1965 square feet, 2290 square feet 3 BHK flat sizes అండి. అండ్ 4 BHK flat size వచ్చేసి 3350 స్క్వేర్ ఫీటు, 3350 స్క్వేర్ ఫీట్లో మనకు 4 BHK flats కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 75% ఓపెన్ స్పేస్ ఉండడం, మనకు సరౌండింగ్ లొకాలిటీలో బొటానికల్ గార్డెన్ లొకేట్ అయ్యి ఉంది ఒకవైపు, అండ్ ఇంకొక వైపు మనకు కమర్షియల్ కాంప్లెక్స్ ఉంది. సెట్ బ్యాక్స్ సఫిషియెంట్గా ప్రొవైడ్ చేయడం వల్ల మనకు ప్రతి ఫ్లాట్కి వెంటిలేషన్ లైట్ అనేది 100% area natural ventilation light cover అవుతుందండి. అండ్ HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్ కాబట్టి మనకి ఈ ప్రాజెక్ట్లో ఫ్లాట్ని పర్చేజ్ చేసుకోవడానికి అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. కిచెన్కి సంబంధించిన ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజాగది స్పేస్ మాత్రం చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అండ్ క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుందండి.
మీకు క్లియర్గా లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, కిచెన్, యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇంతసేపు కవర్ చేశాను. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేటివి మీకు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనకు అపార్ట్మెంట్ కింద 3 లెవెల్ బేస్మెంట్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది డెడికేటెడ్గా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది మనకు బాల్కనీ ఏరియా, కర్టెన్స్తో కవర్ చేశాము. బాల్కనీ స్పేస్ వచ్చేసి ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఈ టోటల్ కమ్యూనిటీ ఏదైతే 8.9 ఎకర్స్లో మన కొన్ని టవర్స్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్నాయి అండ్ కొన్ని టవర్స్ అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నాయండి. ఇమ్మీడియట్గా మనకు ఆక్యుపెన్సీ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న టవర్స్లో మనకు ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవచ్చు. లేదు కొంచెం మన కన్స్ట్రక్షన్ టైం ఉంది, ఇంకొక 6 months, 4 months, 5 months wait చేస్తా అనేవాళ్ళు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న టవర్స్లో ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవచ్చండి. 2 ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 886 886 ఫ్లాట్లు ఉంటాయండి ఈ టోటల్ కమ్యూనిటీలో. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్స్లో మాత్రం మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొండాపూర్ లొకేషన్లో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న 3 BHK flats కోసం సర్చ్ చేస్తున్నారో ఇమీడియట్గా మనకు పర్చేస్ చేసుకొని ఆక్యుపెన్సీ చేయడానికి వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది common washroom, western option, wall mounted provide చేశారు. ఇందులో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం మీకు వెస్ట్ ఫేసింగ్ 3 BHK flat మీకు ఈ వీడియోలో కవర్ చేస్తుంది. ఇది సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్ కూడా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్. ప్రైస్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అంతా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి కంప్లీట్గా ఇన్ఫర్మేషను. అండ్ మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీకు సేల్స్ టీమ్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో అవైలబుల్ ఉంటుంది. మీకు ఏదైనా డీటెయిల్స్ పరంగా, లొకేషన్ పరంగా, ప్రాపర్టీ పరంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది.
ఒక టవర్ వచ్చేసి మనకు రెడీ టు మూవ్ కండిషన్లో కొన్ని టవర్స్ ఉన్నాయండి. ఏవైతే అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్న టవర్స్ అనేటివి జూన్ 2025లో హ్యాండ్ ఓవర్ చేస్తారండి. అండ్ ఏ ప్రాపర్టీ, ఏ టవర్స్లో ఉన్న ఫ్లాట్స్ పర్చేజ్ చేసుకోవడానికైనా సరే మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. మనకు UDS అనేది ఫ్లాట్ సైజును బట్టి ప్రొవైడ్ చేస్తున్నారండి. 32 స్క్వేర్ యార్డ్స్ నుంచి 64 స్క్వేర్ యార్డ్ సైజులో మనకు ల్యాండ్ షేర్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్. మళ్ళీ మనం లివింగ్ ఏరియాలోకి వచ్చామండి. కంప్లీట్గా ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.